హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో నేనైతే సెకండ్ వారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను అని. ఇదైతే రెండో వారం అన్నమాట. మధ్యలో ఒక 1 వీక్ గ్యాప్ వచ్చింది. సో మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చేసుకోకున్నా పర్లేదు, ఆ నెక్స్ట్ వీక్ సెకండ్ వీక్ కింద కంటిన్యూ చేసుకోవచ్చు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. ఇలా మనము ఎంత చక్కగా ఆ రోజు పూజ అయిందంటే చాలా బాగా అయింది. ఎప్పుడైతే ఫస్ట్ వీక్ స్టార్ట్ చేశానో అసలు ఎంత పీస్ఫుల్, పాజిటివ్ వైబ్స్ ఎంత చక్కగా అనిపిస్తుందంటే ఆ రోజు నేను బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసేసుకుంటున్నాను. సో 7 o'clock లోపే ఫినిష్ చేసుకుంటున్నాను. అలా చేసుకున్నట్టయితేనే మనకు కూడా చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, హ్యాపీగా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కూడా మనకి పూజలు కూడా చాలా మంచివి. ఎవరికైతే టైం కుదరదో పిల్లలు స్కూల్కి వెళ్ళాక కూడా చేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళు. కాకపోతే నాకు ఎర్లీ మార్నింగ్ చేసుకోవడమే చాలా ఇష్టం అన్నమాట. సో ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఎర్లీ మార్నింగ్ 3:30కే లేస్తున్నాను. మార్నింగ్ లేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని స్నానం చేసి ఇంకా మనం రెడీ అయ్యేసి వచ్చి నేనైతే ఇలా పూజకు సంబంధించిన అన్ని దగ్గర పెట్టేసుకున్నాను. సో ప్రతిసారి మనం లేవకుండా అన్ని దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, దెప్ప, ఇవన్నీ స్వీట్స్, తర్వాత దేవుడికి సంబంధించిన నైవేద్యాలు అన్ని చేసి ఫస్ట్ దగ్గర పెట్టేసుకుంటే మనకి కొంచెం టైము సేవ్ అవుతుంది. మళ్ళీ మనం పెట్టుకున్నాక లేవకుండా కూడా ఉంటాం అన్నమాట. సో అన్ని దగ్గర పెట్టేసుకుని ఆయిల్ దగ్గర నుంచి నెయ్యి ఇవన్నీ దగ్గర పెట్టేసుకోవాలి. సో ఈ వ్రతము ఈ మధ్య చాలా మంది చేస్తున్నారు, ఒకరిని చూసి ఒకరు స్టార్ట్ చేస్తున్నారు. నేను కూడా అలానే యూట్యూబ్లో చూసి ఒకరి నుంచి ఒకరు చూసి నాకు కూడా ఎందుకో చేయాలనిపించేసి నేను 3-4 మంత్స్ నుంచి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చేసుకుందాం చేసుకుందాం అని స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా సెకండ్ వారం కూడా ఫినిష్ అయిపోయింది, బాగా చేసుకున్నాను. సో మనం ఫస్ట్ ఈ పూజా వ్రత విధానం ఎలా చేయాలి అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. మీకు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి, అయ్యగారిని పిలవాల్సిన అవసరం లేదు. నేనైతే టీవీలోనే అయ్యగారు ఎలా అయితే చెప్తుంటే అలా అన్ని పూజలు చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే పసుపు గణపతిని చేసుకొని, తర్వాత గణపతికి పూజ చేసుకొని, తర్వాత స్నానము ఇవన్నీ చేస్తాం కదా, దేవుడికి స్నానం సమర్పించినట్టు అన్ని, మళ్ళీ నైవేద్యాలు, తర్వాత తాంబూలం సమర్పించడం దేవుడికి, తర్వాత దేవుణ్ణి ఆహ్వానించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాము. సో మనము దేవుడిది మనం ఇంకొక ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టేసుకొని అయ్యగారు ఎలా చెప్తే అలా పాటించుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా నాకైతే 1 అవర్ చేశాను నేను పూజ. ఇవన్నీ సెట్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది నాకు. ఆల్మోస్ట్ 3 అవర్స్లో అయితే అయిపోయింది పూజ. చాలా బాగా చేసుకున్నాను. తర్వాత మనం దేవుణ్ణి కూడా దేవుడికి మనము శనేశ్వర దేవుడికి కూడా మనము ఈ మెయిన్ సప్త శనివారాల వ్రతంలో కూడా మెయిన్ వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వర దేవుడిని కూడా మనం ఆరాధించాలన్నమాట. సో మనకి ఏదైనా కష్టాలు ఏమన్నా ఉన్నప్పుడు కూడా అవి తొలగిపోతూ ఉంటాయి ఆ శనీశ్వరుడికి ప్రార్థించినప్పుడు మాత్రము. నాకు చాలా చక్కగా అనిపించింది. సక్సెస్ఫుల్గా అయితే సెకండ్ వారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. సో ప్రతి వారం మనం ముడుపు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, లేదు అంటే లేదు, ఎవరిష్టం వాళ్ళు. ఒకవేళ ముడుపు కట్టినట్టయితే అది మనం ప్రతి వారం ఆ ముడుపుని తీసుకొచ్చి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టి మనమైతే పూజ చేసుకోవాలి. కలశము ఆనవాయితీగా ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అంటే కూడా మీరు ఓన్లీ ఒక ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. తర్వాత నైవేద్యాలు ఇలా అన్ని చేసుకొని మనము పిండి దీపాలు అన్ని రెడీ పెట్టేసుకుంటే మనకి పూజ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అక్కడే అన్ని అందుబాటులో ఉంటే మనకి ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. సో నేనైతే ఇలా దేవుడికి అన్ని పూజలు అయిపోయాక, కలశం పూజ, గణపతి పూజ, తర్వాత దేవుడికి పూజ అన్నీ అయిపోయాక చక్కగా వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఉంటాయి కదా, అలా తర్వాత ఇలా నాకు ఏవేవైతే సాంగ్స్ వస్తాయో ఆ సాంగ్స్ అన్నీ పాడుకొని, తర్వాత మనం వ్రతం కథ ఉంటుంది కదా, అది ఈవినింగ్ మనం ఫోన్లో పెట్టుకొని చూసుకోవచ్చు, లేకపోతే చదువుకోవాలంటే కూడా చదువుకోవచ్చు అన్నమాట. ఇలా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ అయ్యవారు కూడా ఎంత చక్కగా ఉన్నారంటే, అతను అలంకార ప్రియుడు కదా దేవుడు. సో ఎంత చక్కగా అనిపించిందంటే అసలు ఎంత కలగా ఉన్నాడో అసలు చూస్తూనే ఉండిపోవాలని అనిపించింది. ఆ రోజు పూజ చేసుకున్నాక మేమైతే చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఆ లాస్ట్ వీక్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము మా ఇంటి దగ్గర ఉన్న. మొన్న సెకండ్ వారం వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇంట్లో పూజ చేసేసుకున్నాక మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. దేవుడి దర్శనానికి వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. ఎవ్రీ ఇయర్ చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా వెళ్తూ ఉంటాము. సో ఇలా మనం పూజలు చేసుకొని ఇంట్లో ఎంత చక్కగా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా, నేను అదే అనుకుంటున్నాను. అందరి కోరికలు నెరవేరాలని, అందరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, హరి అచ్యుతాయని పాడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివయ్యనచును చెలగరి జనులు. గోవిందా గోవింద గోవింద హరి గోవింద, గోవింద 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 హరి గోవింద. దేవుడు చూసారా, దీపాల మధ్యలో ఆ కాంతి మధ్యలో ఎంత చక్కగా ఉన్నారో. Thank you.